పుస్తకం పేరు కాశీ మజిలీ కథలు, విక్రమార్కుని కథ, తొమ్మిదవ భాగం. రచయిత మధిర సుబ్బన్న దీక్షితులు. కాశీ మజిలీ కథలు తొమ్మిదవ భాగం, నూట అరవై ఆరవ మజిలీ, దుందుభి కథ. ఆంధ్రదేశానికి పడమర ఉత్తర భాగంలో ఎత్తైన పర్వతాలు గోడలుగా, నీటి వనరులు భూసారము కల అరణ్యాలెన్నో ఉన్నాయి. కిరాతక చక్రవర్తి అయిన దుందుభి ఆ అరణ్యాలకి అధిపతిగా ఉంటూ శబరులని పాలిస్తూ చక్కని పట్నంలో ఉండేవాడు. అతని భార్య పుళిందిని. వారికి రాజవాహనుడనే కొడుకు, శ్రమణి అనే కూతురు. దుందుభి రకరకాల సాధనాలతో అరణ్యాల మధ్యలోకి పోయి అనుచరులతో గోతులు తవ్వి, ఉచ్చులు పన్ని, పగ్గాలు బిగించి పక్షులని జంతువులని పట్టుకుని పంజరాలలోనూ బోనులలోనూ పెట్టి చంపకుండా ఇంటికి పట్టుకెళ్లి వాటికి ఆటపాటలు నేర్పి మహారాజులకి ఆటగాళ్లకి అమ్మి చాలా ధనం సంపాదించేవాడు. అతని శిక్షణలో ఆ మృగాలు వైరం మరచి స్నేహంగా మెలిగేవి. అతనింటికి ఎటు చూసినా నాలుగు యోజనాల వరకు చిక్కని అడవే. గుర్రాలు ఎద్దులు తప్ప బళ్ళు వంటివి నడవవు. అయినా మృగాలని పక్షులని కొనేందుకు దేశదేశాల నుంచి అతనింటికి ఎప్పుడూ ఎవరెవరో వచ్చేవారు. వేరువేరు శాలల్లో మృగాలను పక్షులని ఉంచి అతని అనుచరులు వాటికి ఆటపాటలు నేర్పుతూ ఉంటారు. అతని మందిరం మహారాజుల మందిరం కంటే సుందరంగా ఉండేది. రాజవాహనుడు శ్రమణి కంటే రెండేళ్లు పెద్దయినా ఇద్దరూ కవలపిల్లల్లా అనిపించేవారు. మహారాజ వంశాలలో కూడా అంత చక్కని వారుండరు. ఇద్దరూ ఏనుగు, గుర్రాల స్వారీ, వ్యాయామం, విలువిద్యలలో నిత్యమూ సాధన చేస్తూ అప్పుడప్పుడు తండ్రితో వెళ్లి వేట నేర్చుకునేవారు. రాజవాహనుడికి పద్నాలుగేళ్లకే తండ్రిని మించినవాడని పేరొచ్చింది. అతను మృగాలకి ఆటలు నేర్పుతుంటే శ్రమణి పక్షులకి మాటలు సంగీతమూ నేర్పుతుండేది. ఒకనాడు దుందుభి కొత్త మృగాలని పక్షులని తీసుకురాడానికి శబరసేనతో దూరదేశాలలోని అరణ్యాలకి పోతూ కొడుకుని పిలిచి, వత్స, వింధ్యపర్వతాలలోకి కొత్త కొత్త అద్భుత మృగాలు పక్షులు చాలా వచ్చి ఉన్నాయని మనవాళ్లు వార్త తెచ్చారు. మన శాలలన్నీ చోటు కలిగి ఉన్నాయి. ఈ మధ్య చాలా అమ్మకాలు చేశాం కదా. నేను కొత్తవాటిని తెచ్చేవరకు ఉన్నవాటిని అమ్మవద్దు. ఎవరైనా వస్తే వారిని గౌరవించి మళ్లీ రమ్మని చెప్పు అని వింధ్యపర్వతాలకి వెళ్లిపోయాడు. కాశీ మజిలీ కథలు నూట అరవై ఏడవ మజిలీ. పుళిందిని. వత్స, రాజవాహన, మహేంద్రపురం నుంచి రాజకింకరులు వచ్చారట. ఎందుకు వచ్చారు? మీ తండ్రిలేని లోటు లేకుండా వారిని గౌరవించావా? రాజవాహనుడు. అమ్మా, మహేంద్రపుర ప్రభువైన వసుపాలుడికి కల్పలత అనే గారాల కూతురుందట. ఆమెకు పక్షులంటే చాలా ప్రీతట. మన వద్ద ఉన్నవి రకానికొక జత చొప్పున పంపమంటూ రాజు ఉత్తరం ఇచ్చి నూరుగురు దాసదాసీలను పంపాడు. వారికి తగిన గౌరవం చేశాను. పక్షులకు చాలా కొరతగా ఉందని తండ్రిగారు వచ్చాక కాని కొత్త రకాలు దొరకవని రాస్తున్నాను. పుళిందిని. గొప్పవారికి రాసేటప్పుడు వారి మర్యాదలను అనుసరించాలి. ఎలా రాశావో చదువు. రాజవాహనుడు.
చెల్లెలితో ఆలోచించే వ్రాశాను అంటూ ఉత్తరం చదివాడు. పుళిందిని, వారి బిరుదాలన్నీ నీకెలా తెలిసాయి? రాజవాహనుడు, వారి పరిజనాన్ని అడిగి తెలుసుకున్నాను. పుళిందిని, మనోరథం సఫలం చేస్తానన్న చివరి మాట వ్యంగ్యంగా ఉంది. మీరు కోరిన పక్షులను పంపగలము అని సవరించు. కూతురు, అమ్మా, శంకిస్తే అన్నీ తప్పుల్లాగే కనపడతాయి. మనోరథం అంటే తప్పులేదు, తుడుపు వద్దు అన్నా పత్రిక మడిచి వారికిచ్చే. రాజవాహనుడు సంతకం చేసి ఉత్తరాన్నిచ్చేశాడు. కొన్ని రోజులకి దుందుభి అన్ని రకాలైన మృగ పక్షిజాతులను పట్టించుకుని అట్టహాసంగా ఇంటికొచ్చాడు. రాజవాహనుడు చెల్లెలితో తండ్రి వద్దకు పోయి వసుపాలుడు పంపిన వర్తమానం తెలియజేస్తూ కొత్తగా తెచ్చిన జంతువులని చూడడానికి వాకిలికి పోయాడు. అక్కడ గుజ్జురెక్కలతో ముద్దుగా అదృష్టరూపంలా ఉన్న ఒక అతి చక్కని పక్షి ఉంది. ఇద్దరూ నాది నాది అంటూ దానిని పట్టుకోబోయారు. జనక, ఈ వింత పతంగం ఎక్కడ దొరికింది? దీని పేరేమిటి? దీని అందానికి తగినట్లు స్వరమాధుర్యం తోడైతే సువర్ణానికి సువాసనబ్బినట్లే. దీని వృత్తాంతం ఏమిటి అని అడిగిన రాజవాహనుడిని చూస్తూ, వత్సలారా, దీని జాతి కొండవాళ్లెవరూ చెప్పలేకపోయారు. ఇంతకు మునుపు ఇలాంటిదాన్ని చూసినవారు లేరు. ఒకనాడు సాయంకాలం వింధ్యప్రాంతంలో ఒక చెట్టుకొమ్మ మీద రెండు పక్షులు సంగీతం పాడుతుంటే దేవతలగానం అనుకుని వెళ్లి చూశాం. పక్షులని తెలిసి మెల్లగా ఉచ్చులు వలలు బిగించాం. అతి ప్రయత్నంతో ఈ పిట్టని పట్టుకోగలిగాం. రెండోది పారిపోయింది. పట్టుపడింది మొదలు ఇది మౌనం దాల్చింది. రెండు మూడు రోజులు తిండి తినలేదు. ఇప్పుడు తింటూంది అన్నాడు. అప్పుడు శ్రమణి, తండ్రి, దీనిని నేను పెంచుకుని మాట్లాడిస్తాను. ఎవరికీ అమ్మకూడదు. కల్పలత ఎంత సొమ్మిస్తానన్నా అమ్మనివ్వను అంది నవ్వుతూ. తల్లి, నీకంటే నాకు ఏమీ ఎక్కువ కాదు. ఈ పక్షిని నువ్వే పెంచుకో. అన్నయ్యకి కూడా.
Sample complete. Ready to continue?